శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వేదవ్యాస విరచిత మహాభారతం సంక్షిప్తగాథ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అరణ్యపర్వం. బంధుమిత్రులందరూ వెళ్ళిన తర్వాత బ్రాహ్మణుల అనుమతితో ప్రయాణం సాగించడానికి ధర్మరాజు రథాలను సిద్ధపరచమని ఆజ్ఞాపించాడు. ధర్మరాజు సోదరులతో ద్రౌపదీదేవితో ధౌమ్య సమేతుడై రథారోహణం చేసి కామికవనం విడిచి ముందుకు సాగబోతూ విప్రశ్రేష్ఠులకు గోహిరణ్య వస్త్రదానాలు చేశాడు. శ్రీకృష్ణుడు సుభద్రా సహితుడై రథం మీద సాగుతుంటే వారి వెనుకనే ఇంద్రసేనుడు మరొక రథం మీద సుభద్ర యొక్క దాస దాసీజనంతో ఆమె వస్త్రాభరణాలను తీసుకుని బయలుదేరాడు. కురుజాంగల దేశీయులైన బ్రాహ్మణులు పౌరులు ధర్మరాజుతో సంతోషంగా గడిపారు. ఆ దేశీయులు తమపై చూపే ప్రేమాభిమానాలకు వివసుడై ధర్మరాజు కొంతసేపు అక్కడే గడిపాడు. వారి అనురాగ హృదయం ధర్మరాజుకు ఆనందం కలిగించింది. పాండవులు వారితో భాషించి సంతోషం కలిగించారు. పాండవుల దుస్థితి పౌరులకు విచారం కలిగించగా వారు కన్న తండ్రి వలె పరిపాలించే ధర్మరాజు మనలను విడిచి వెళ్ళిపోవడం ఎంత అన్యాయం! ధార్తరాష్ట్రుల దౌష్ట్యం ఎంత మితిమీరిపోయింది! శకుని నీచబుద్ధితో ఎంతటి పని చేయించాడు! వాడెంత క్రూరుడు! పరమశివుని నివాసమైన కైలాసంలా ఇంద్రప్రస్థం నిర్మించి పరిపాలించే ధర్మరాజు మనల్ని విడిచి వెళ్ళవలసిందేనా? దేవమాయతో ఉపమింపదగ్గ మయసభాభవనం విడిచి వీరెక్కడికి పెడతారు? అలా వారు ప్రసంగించుకుంటుంటే అర్జునుడు లేచి అరణ్యవాసానంతరం ధర్మరాజు సర్వశత్రు సంహారం చేసి ఏకఛత్రాధిపతి అవుతాడు. మీరందరూ ప్రసన్న చిత్తులై మా శ్రేయస్సును కోరుతూ భగవానుని ప్రార్థించండి అనగా వారందరూ అర్జునుని అభినందించి పాండవుల వద్ద సెలవు తీసుకుని ఉదాసీన హృదయంతో తిరిగి వెళ్ళారు. ధర్మరాజు సోదరులను ఉద్దేశించి 12 సంవత్సరాల కాలం ఈ నిర్జనారణ్యంలో మనం నివసించాలి. అందుచేత దానికి అనువైన ప్రదేశాన్ని అన్వేషించండి. జల ఫల పుష్పాలు సమృద్ధిగా లభించే చోటు చూడండి. పశుపక్ష్యాదులు కూడా చరించే ప్రదేశమే మనకు అవసరం. ఆ ప్రదేశాలలో పుణ్యపురుషులు కూడా ఉండాలని మర్చిపోకండి అన్నాడు. అగ్రజ, మీరు ఇతపూర్వం మహామునుల సత్పురుషుల సన్నిధానంలో సంచరించిన వారు. నారద ద్వైపాయనాది మహర్షులను సేవిస్తూ జితేంద్రియులై సర్వలోక మర్యాదలు తెలుసుకున్నవారు. దేవగంధర్వ బ్రహ్మలోకాలు కూడా మీరు ఎరుగుదురు. బ్రహ్మతత్వము బ్రాహ్మణ ప్రభావము విదితపూర్వమే. ఈ ప్రపంచంలో మీకు తెలియని విషయము మీరెరుగని ప్రదేశము లేవు. కనుక మీరు ఎక్కడ మంచిదని అనుకుంటే అక్కడే మేమంతా ఉండగలం. నిర్మల జలపూర్ణ సరోవరాలతో, సుందర సుమాలతో, స్వాదుఫలాలతో రమణీయంగా ఉన్న ఈ ద్వైతవనంలో బ్రహ్మవిధులు ఎందరో ఉంటున్నారు. ఇదే మనకు వాసయోగ్యమైన ప్రదేశమని నాకు తోస్తోంది అని అర్జునుడనగా ధర్మరాజు సమ్మతించి బ్రాహ్మణ సమేతుడై ద్వైతవనంలోని సరోవర సమీపానికి వెళ్ళాడు. ఆ ప్రాంతంలో నివసించే బ్రహ్మచారులు, వానప్రస్థులు, తపస్సంపన్నులు, రథాగ్నిహోత్రపరాయణులు అయిన బ్రాహ్మణులందరూ ధర్మరాజును సమీపించి ఆశీర్వదించి ఆహ్వానించారు. తాళ, తమాల, ఆమ్ర, అర్జున, కదంబ, కర్ణికార, నీప, సాల వృక్షాలతో ఫల పుష్పభరితమైన చాతక, చక్రవాక, కేక, కోకిలాది పక్షి సంతతుల కలకలారావాలతోనూ నేత్రకర్ణ పర్వమై అలరారే ద్వైతవనంలో పర్వత సమదేహాలతో మత్తేభయూధాలు సంచరిస్తున్నాయి. ఆ ప్రాంతాలలోనే జటావల్కలధారులు, బ్రహ్మజ్ఞాననిష్ఠులు అయిన సిద్ధులు పవిత్ర సరస్వతీ నదీ జలాలలో స్నానం చేసి నిత్యకర్మలతో అంతఃశుద్ధులవుతున్నారు. వారిని చూస్తూనే ధర్మరాజు రథం దిగి వారందరికీ ప్రణామాలు చేసి ఆశీర్వాదాలు పొందాడు. ధర్మజుని దర్శనార్థం ఎందరో సిద్ధులు, చారణులు వచ్చారు. వారందరి అనుమతితో వనమధ్యంలో ప్రవేశించి అక్కడ ఉండే తపస్సులకు గౌరవభాజనుడయ్యాడు ధర్మరాజు. ధర్మరాజు సుగంధ సౌరభ సంపన్నమైన ఒకానొక వృక్షఛాయలో ఆసీనుడయ్యాడు. క్రమానుసారం భీమార్జున నకుల సహదేవులు, ద్రౌపదీదేవి సుఖోపవిష్టులయ్యారు. సేవకజనం వాహనాలు దిగి ధర్మజుని సమీపంలో కూర్చున్నారు. ఉన్నత పర్వతాల మధ్య నివసించే మత్తేభయూధాలలో గజరాజు వలె లతానికుంజాలతో అలరారే ఆ ద్వైతవనంలో పాండవులు శోభిస్తున్నారు. సరస్వతీ నదీ తీరంలో సాలవనం దగ్గర ఆవాసం కల్పించుకొని ఆ ప్రాంతాల మునులకు, యతులకు, బ్రాహ్మణులకు స్వాదుఫలాలు అర్పిస్తూ వారిని సంతృప్తులను చేసి సంతోషంగా కాలం గడుపుతున్నారు. కన్నతండ్రి వలె పురోహిత ధౌమ్యుడు వారిని ప్రేమిస్తూ వారి చేత యజ్ఞయాగాది సత్కర్మలు, పితృకర్మలు సక్రమంగా నిర్వర్తింపచేస్తున్నాడు. వనవాస దీక్ష సాగించే పాండవుల వద్దకు ఒకానొక శుభ సమయంలో మార్కండేయ మహర్షి అతిథిగా వచ్చాడు. ప్రజ్వలితాగ్ని శిఖా సదృశమైన కాంతితో అలరారే ఆ మహర్షి దేవ మానవ ఋషి జన సంపూజ్యుడు, తపస్సంపాదిత తేజోమయుడు. ఆయన రాకను గమనిస్తూనే ధర్మరాజు ఎదురేగి అర్ఘ్యపాద్యాలతో యథావిధిగా అర్చించాడు. స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.